Hi friends, welcome to Brahma Insight channel. Friends, మన ఛానల్లో సాధారణంగా మనీ ఇన్వెస్ట్మెంట్, అలాగే మనీ సేవింగ్ టిప్స్, అలాగే వివిధ రకాలైన సైబర్ ఫ్రాడ్స్ ద్వారా మనీ అయితే నష్టపోకుండా ఎలా గ్రో అప్ కావాలి అనే విషయం అయితే ప్రధానంగా మనం వీడియో చేస్తుంటాం ఫ్రెండ్స్. సో ఈరోజైతే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల, అదే ఎర్రర్స్ వల్ల, సరిగా అబ్జర్వేషన్ లేకపోవడం వల్ల కొన్ని రకాలుగా మనం మనీ అయితే లాస్ అవుతుంటాము. సో అవేమిటి అనేది ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అందులో ప్రధానంగా ఏమైనా registrations friends, land registrations, flat registrations, ఇలాంటి రిజిస్ట్రేషన్స్లో మన యొక్క నేమ్స్ మిస్టేక్స్ రావడం, స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ ఇలాంటివి మిస్టేక్స్ రావడం, అలాగే మన Aadhaar, PAN, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎన్రోల్మెంట్, ఇలాంటి సందర్భాల్లో కూడా నేమ్స్ యొక్క క్రాస్ చెక్ కంపల్సరీ అవసరం. ఆ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ ద్వారా మన యొక్క పర్టికులర్ ఇచ్చే నేమ్ అది కరెక్ట్గా ఉందా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు ఎన్రోల్మెంట్ చేసేటప్పుడు మనీ అయితే మనం పే చేస్తుంటాం ఫ్రెండ్స్. కానీ ఇలాంటి చిన్న చిన్న ఎర్రర్స్ వల్ల అవి మళ్ళీ రిజెక్ట్ కావడం కానీ, లేకపోతే ఎర్రర్స్ మళ్ళీ మిస్టేక్ ఏదైనా వచ్చినప్పుడు తిరిగి మన యొక్క సమయం మరియు డబ్బు వృధా చేసుకుని మళ్ళీ రెండోసారి మనం ఆ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రత్యక్షంగా మనీ పే చేయాల్సి ఉంటుంది అఫీషియల్గా. అలాగే పరోక్షంగా కూడా మనం మనీ లాస్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి చోట మనం అన్అఫీషియల్గా కూడా మనం మనీ అయితే చేస్తేనే మనకి ఈ వర్క్స్ అయితే కొన్ని మూవ్ అవుతుంటాయి. అలాంటప్పుడు మనం నష్టపోతుంటాము. లేట్ కావచ్చు, డిలే కావచ్చు, అవసరానికి ఆ డాక్యుమెంట్స్ మనకు లేనప్పుడు మన ఏదైనా అవకాశాన్ని కూడా మనం కోల్పోతుంటాం సాధారణంగా. కాబట్టి ఇలాంటి ఎర్రర్స్ ఏవైనా సరే ముందుగానే మీరు పసిగట్టిన ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ తమ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, అలాగే date of birth, correct month, date, years ఇవన్నీ కూడా ప్రతి డాక్యుమెంట్లో కంప్లీట్గా వెరిఫై చేసుకున్న తర్వాతనే అవి కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే సాధారణంగా మిస్టేక్స్ అయితే రాకుండా మనకి తిరిగి సెకండ్ టైం వాటి కోసం పని వెచ్చించి మనీ అయితే లాస్ కాకుండా మనం జాగ్రత్త పడవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం సాధారణంగా ఒక సరిగా ఉంటున్నాయి అనే ఒక కాన్సెప్ట్ అయితే మనం మూవ్ అవుతుంటాము. పరిశీలంగా మనం పరిశీలించినప్పుడే అవి ఎర్రర్స్ కానీ ఆ మిస్టేక్స్ అయితే మనకు కనబడుతుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎన్రోల్మెంట్ కానీ రిజిస్ట్రేషన్ సమయంలోనే మీ ఎవ్రీ డాక్యుమెంట్స్, మీ నేమ్స్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ కాంటాక్ట్ నెంబర్స్, ఇవి ప్రతిదీ కూడా ఆ యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉందో లేదో అనేది ఎన్రోల్మెంట్ టైం కానీ రిజిస్ట్రేషన్ టైంలో కంపల్సరీగా క్రాస్ చెక్ చేసుకుని 1 or 2 times వెంటనే ఇష్యూయన్స్ ఇవ్వకుండా చేసుకొని కన్ఫర్మ్ చేసినట్లయితే ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేటివి మనకు యాక్యురెన్సీగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం సబ్మిట్ చేసే సపోర్టెడ్ డాక్యుమెంట్స్ కూడా ఎటువంటి ఎర్రర్స్ లేకుండా, మిస్టేక్స్ లేకుండా మనం సబ్మిట్ చేసినట్లయితే వర్క్ అనేది డిలే కాకుండా మనకు వెంటనే మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక వీడియో అనేది ఎందుకంటే ఫ్రెండ్స్, చాలా వరకు వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ సరిగా ఉన్నాయని అనుకుంటుంటారు. కానీ మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేసినప్పుడు ఆ మిస్టేక్స్ అనేది ఎమర్జెన్సీగా బయటపడుతూ ఉంటాయి. మనకు వెంటనే కావాలంటే కూడా అవి తిరిగి రెక్టిఫై కావు. అలాంటప్పుడు మనం పని, డబ్బు నష్టపోతుంటాము, టైము కూడా వేస్ట్ అవుతుంది. సో ఇవన్నీ కాకూడదంటే వెంటనే మనం ఆ ఫస్ట్ టైం ఎన్రోల్మెంట్ టైంలో కానీ ఫ్రీ టైంలో కానీ చేసుకొని అవసరం పడినప్పుడు అయ్యి వెరిఫికేషన్ చేసుకోవడం కాకుండా ఒకసారి ముందే క్రాస్ చెక్ చేసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకున్నట్టయితే మనకు అన్ని విధాలుగా మనీ అయితే సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక వీడియో. ఎందుకంటే చాలా వరకు అప్పటికప్పుడు చెక్ చేసుకొని ఎర్రర్స్ ఉన్నప్పుడు మనం దాన్ని వెరిఫై చేసుకుని వెళ్ళినప్పుడు చాలా టైం సమయం తీసుకుంటుంది, ఏదైనా అవకాశాలు కూడా మిస్ అయిపోతుంటాయి కొన్ని సందర్భాల్లో. కాబట్టి ముందే అవన్నీ రెక్టిఫై చేసుకుని ఎవరి డాక్యుమెంట్స్ వాళ్ళు కరెక్ట్గా ఉంచుకున్నట్లయితే ఎటువంటి నష్టమైతే లేకుండా మనం గ్రో అప్ అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ యొక్క వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.